స్టార్ట్ చేయాలి. ముందుగా హైదరాబాద్ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి, మీడియా మిత్రులందరికీ కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంలో మీరు, ప్రజలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాగుండాలి. ఈ పండుగని చాలా సంతోషంగా జరుపుకోవాలి అందరు కూడా. ఎందుకంటే సంవత్సరం ఉంది మొదటి పండుగ. సో అందరు కూడా ఈ సంవత్సరం మంచి ఉండాలి, ఆరోగ్యపరంగా, సురక్షితంగా, సుభద్రంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, సంక్రాంతి వస్తేనే ఇది పతంగల పండుగ. ఎక్కడ చూసినా పతంగలు ఉంటావు. ముఖ్యంగా పిల్లలు, యూత్ అందరు కూడా ఈ యొక్క పతంగల పండుగని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక హ్యాపీ ఫెస్టివల్. చాలామంది వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వెళ్ళి, వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళి ఈ పండుగను జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క పండుగ సంతోషం తెస్తే కొంతమంది పని వల్ల కొందరు కూడా హాని జరగడం జరుగుతుంది. చాలామందికి బాధను మిగులుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క చైనీస్ మాంజా ఈ పతంగుల కోసము ప్రజలు, యూత్ అందరూ కూడా వాడుతుంటారు. దానివల్ల పర్యావరణానికి, పక్షులకి, మనుషులకి అందరు కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం చేయడం జరుగుతుంది. ఈ చైనీస్ మాంజా అనేది ఒక నైలాను, ఒక సింథటిక్ దారంతోని ఇది ఒక తయారు చేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల పదహారులోనే ఈ యొక్క చైనీస్ మాంజాన్ని నిషేధించడం జరిగింది. అదేవిధంగా National Green Tribunal N G T July రెండు వేల పదిహేడులో బ్యాన్ చేయడం జరిగింది. బ్యాన్ అయినప్పటికీ ఇంకా కొంతమంది ఈ యొక్క దొంగచాటుగా ఈ యొక్క చైనీస్ మాంజాన్ని అమ్ముతూనే ఉంటారు, ప్రజలు కూడా కొంటూనే ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీ పోలీసు గత ఒక నెల పై నుంచి చాలా ఉక్కుపాదం మో మోపింది ఈ యొక్క చైనీస్ మాంజా పైన. సో ఎవరెవరు పాత అఫెండర్స్ ఉన్నారు, ఎవరెవరు అమ్ముతున్నారు, వాళ్ళపైన చాలా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గోడౌన్స్ మన పైన కూడా మనము దాడి చేయడం జరిగింది. స్పెషల్ డ్రైవ్స్ని మనము కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ law and order officers plus మన టాస్క్ ఫోర్స్ ఆఫీసర్స్ స్వయంగా జాయింట్ ఆపరేషన్స్ని కండక్ట్ చేసి చాలా చోట్ల కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాకా మొత్తము నూట మూడు కేసుని మనం కట్టడం జరిగింది. దాదాపు నూట నలభై మూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. కోటి ఇరవై నాలుగు లక్ష యాభై రెండు వేల పైన వాల్యూ ఉన్న ఒక బాబిన్స్ని, ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు బాబిన్స్ని మనము సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ దాదాపు ఒక కోటి ఇరవై నాలుగు లక్ష యాభై రెండు వేలు. సో దీనివల్ల కూడా మనము చాలా మందిని మనము దాదాపు నూట నలభై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. బిఎన్ఎస్ సెక్షన్స్ కాకుండా ఈ వయలేషన్ ఆన్ మనకు ఈ ఒక ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఉంది నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఇది కూడా చాలా ఒక మంచి యాక్టు. దీనిపైన కూడా చాలా మనము కేసెస్ కట్టడం జరిగింది. ఈ కేసులో బుక్ అయిన వాళ్ళకి ఐదు సంవత్సరం శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. మనం కూడా ఈసారి ఎవరెవరు ఈ ఒక్క కేసులో పట్టుబడి ఉన్నారు, అది చివరి దాకా ఎక్కడ ప్రొడక్షన్ అయింది, ఎవరి దగ్గర తీసుకున్నారనే పైన మనము చాలా గట్టి ఒక ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క దాడిలో ముఖ్యంగా ఈ కేసు కట్టడంలో మన గోల్కొండ జోను చాలా బాగా చేసింది. టాస్క్ ఫోర్స్ వాళ్ళతో కలిసి చాలా బాగా చేసింది. మన చంద్రమోహన్, మన డీసీపీ గోల్కొండ జోను ముప్పై నాలుగు కేసెస్ వాళ్ళు వాళ్ళ ఆఫీసర్స్ కలిసి కట్టడం జరిగింది. దాదాపు అరవై ఐదు లక్ష వర్త్ బాబిన్స్ ని సీజ్ చేయడం జరిగింది. అట్లానే మనం చార్మినార్ జోన్ డీసీపీ అయిన కిరణ్ ఖరే కూడా ఆయన నేతృత్వంలో వాళ్ళ సిబ్బంది కూడా బాగా చేశారు. ఇరవై ఏడు కేసెస్ బుక్ చేయడం జరిగింది. అట్లానే టాస్క్ ఫోర్స్ చాలా మంచి పని చేయడం జరిగింది. చాలా కమెండబుల్ జాబ్ చేసింది. ఇప్పుడు దాకా అరవై ఏడు కేసెస్ని కట్ కట్టినారు. ఎనభై ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు అరవై ఎనిమిది లక్ష విలువైన బాబిన్స్ని మనము సీజ్ చేయడం జరిగింది. త్రీ మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది బాబిన్స్ కూడా మనం సీజ్ చేశాము. సో మనము ఈ షాప్స్ అమ్మే వాళ్ళపైన, అదేవిధంగా గోడౌన్స్ పైన, మనము ఓల్డ్ ఆఫెండర్స్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరి పైన కూడా చాలా గట్టి నిఘా ఏర్పడడం జరిగింది. కొంతమంది ఈ మధ్యలో మనము చాలా గట్టి నిఘా.